నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. చర్ల మండలంలో ఇంటింటికి సర్వే చేసిన దరఖాస్తులను డేటా ఎంట్రీ చేసిన యువతి యువకులకు దరఖాస్తుకి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వాలని పి వై ఎల్ జిల్లా ఉపాధ్యక్షులు ముసలి సతీష్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల ఉపాధ్యాయులతో ఇంటింటికి సర్వే చేపించిన దరఖాస్తులను డేటా ఎంట్రీ చేయడానికి చర్ల మండలంలో ఖాళీగా ఉన్న కొందరు నిరుద్యోగులకు చర్ల మండల అధికారులు ఒక్క దరఖాస్తు డేటా ఎంట్రీ చేస్తే ముప్పై ఐదు రూపాయలు ఇస్తామని ఇరవై రోజులు వారితో డేటా ఎంట్రీ చేయించుకున్నారు. ఎంట్రీ చేయించుకొని పదిహేను రోజులు అవుతున్నా ఎటువంటి ఆదాయం ఇవ్వలేదు. ఈ విషయంపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారిని కలుద్దామని వెళ్తే వారు లేరు. ఈ సందర్భంగా పి వై ఎల్ ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షులు ముసలి సతీష్ మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ గారిని కలిసి అడిగితే వారు డేటా ఎంట్రీ చేసిన యువతి యువకులకు మేము ఏడు రూపాయల కంటే ఎక్కువ ఇవ్వము, ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే మానేయండి అని పక్క జిల్లాలో ఇచ్చినట్లు మేం ఏమాత్రం ఇవ్వమని, ఏడు రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎగస్ట్రా ఇవ్వమని అన్నారు.
నా పేరు ముసలి సతీష్, పి వై ఎల్ ప్రగతిశీల యువజన సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంటింటి సర్వే ఏదైతే ఉన్నదో ఈ సర్వే దరఖాస్తులు ఆన్లైన్ చేయమని చెప్పి ఇవాళ చర్ల మండలంలో కొంతమంది యువకులు యువతులతోని ఆన్లైన్ చేపించుకున్నారు. ఆన్లైన్ చేపించుకొని పదిహేను రోజులు అవుతా ఉన్నా కూడా వాటికి పేమెంట్ చేయనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ జాయింట్ కలెక్టర్ గారిని అడిగితే జాయింట్ కలెక్టర్ గారు మేము ఒక్క దరఖాస్తుకు ఏడు రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎగస్ట్రా అయ్యామని చెప్పి ఇవాళ ప్రలోభాలు చెప్తా ఉన్నారు. కాబట్టి పక్క జిల్లాలల్లో ఖమ్మం జిల్లా కానీ ఇట్లా ఆ ములుగు జిల్లా కానీ చూసుకుంటే అక్కడ ఒక్క దరఖాస్తుకి ముప్పై ఐదు రూపాయలు ఇస్తారని చెప్పి అక్కడ తెలియజేశారు. కాబట్టి ఇప్పటికైనా ఉన్నత అధికారి, జిల్లా అధికారి, కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ చర్ల మండలంలో ఎవరైతే ఈ దరఖాస్తులు ఆన్లైన్ చేశారో వాళ్ళకి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇవాళ పి వై ఎల్ ప్రగతిశీల యువజన సంఘంగా డిమాండ్ జర జరుగుతూ ఉన్నది. లేని ఎడల యువతి యువకులతోని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఈ ప్రభుత్వ పాలకుల సంగతి ఏందో చూస్తామని చెప్పి ఇవాళ హెచ్చరించడం జరుగుతూ ఉన్నది.